దోపిడీలను అరికట్టాలి. కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్ అధిక ఫీజులను అరికట్టాలి. ప్రీతం చేయాలి ప్రభుత్వ హాస్పిటళ్లను
ఖాళీ పోస్టులను, ఖాళీ పోస్టులను, ఖాళీ పోస్టులను.
భర్తీ చేయాలి. పరిష్కరించాలి వైద్య సమస్యలను, పరిష్కరించాలి వైద్య సమస్యలను, భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులను, భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న స్టాఫ్ నర్స్ పోస్టులను.
అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో మాత్రం పైకి చాలా ఇదిగా ప్రజలకు సేవ చేస్తున్నట్టుగా తక్కువ ఫీజులు, అవసరమైతే రూపాయి ఫీజే అంటాడు. కానీ గుంజాయన్నీ కూడా ఎక్కువ మందులు రాసి అంతకంతకు గుంజుకుంటున్నటువంటి స్థితి కూడా ఉంది. అందుకని అటువంటి వాటి పట్ల కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులు తనిఖీ చేసి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరికొంతమంది డాక్టర్లు అయితే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏదో నామమాత్రంగా డ్యూటీలు చేసి ఆ తర్వాత ప్రైవేట్ హాస్పిటల్స్కి ప్రియారిటీ ఇస్తున్నటువంటి పరిస్థితి. అవసరమైతే ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చినటువంటి వాళ్ళని మా హాస్పిటల్కి రాండి అని కూడా చెబుతున్నటువంటి స్థితి ఉంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ ఇల్లందు నియోజకవర్గంలో గుండాల్లో కానీ లేదా ఇల్లందు ఏరియా ఆసుపత్రిలో కానీ ఎక్కడా కూడా తగిన సౌకర్యాలు లేవు.
ప్రభుత్వ ఆసుపత్రులని బలోపేతం చేయాలని, అదేవిధంగా ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటళ్లలో జరుగుతున్నటువంటి దోపిడీని అరికట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ PYL POW రాష్ట్ర కమిటీలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు CPIML mass line Prajapantha కార్యాలయంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం అనేటువంటి జరిగింది. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులలో పరిస్థితులు చాలా దయనీయంగా ఉన్నాయి. అనేక పోస్టులు, డాక్టరు, నర్సు, ల్యాబ్ టెక్నీషియన్ లాంటి పోస్టులు ఖాళీగా ఉండడంతో పేద మధ్యతరగతి వర్గాలకు వైద్యం అందని ద్రాక్షగా ఉన్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉంటే, మరోవైపు ప్రైవేటు హాస్పిటల్లో అనవసరమైనటువంటి టెస్టులు చేయడం అనేటువంటిది, అనవసరమైనటువంటి ఆపరేషన్లు చేయడం అనేటువంటిది కొనసాగుతూ ఉన్నది. వాటిని ప్రభుత్వం నియంత్రించాలి. అదేవిధంగా కార్పొరేట్ హాస్పిటళ్ళలో ఉన్నటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్ల మీద కూడా ప్రభుత్వ నియంత్రణ అనేటువంటిది ఉండాలని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. అట్లాగే మరి ప్రభుత్వ ఆసుపత్రులలో మౌలిక వసతులు లేక రోగులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్థితి ఉన్నది. అదే కాకుండా మరి ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండేటువంటి డాక్టర్స్కి, నర్సులకు కూడా ప్రభుత్వ ఆసుపత్రులలో రక్షణ లేనటువంటి ఒక దయనీయ స్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. అందుకనే పేదలు అట్లాగే వెనుకబడినటువంటి తరగతులకు మరి వైద్యం సకాలంలో అందించేటువంటి బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది. దాంట్లో భాగంగానే ప్రజా ఆరోగ్యం ప్రభుత్వ బాధ్యత అనేటువంటి దాని పేరుతోటి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రులని అభివృద్ధి చేయడంలో నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నది. అందుకనే వీటన్నిటి పరిష్కారం కోసం PYL, POW రాష్ట్ర వ్యాప్తంగా నవంబరు 15 నుంచి 30వ తారీఖు వరకు సర్వేలు నిర్వహించి దశల వారీ ఆందోళన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మా ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.